20 అడుగుల పొడవు, 13,600 కేజీల బరువు. ఇరాన్ పైకి అమెరికా స్పెషల్గా ఏదో చేయబోతుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Israel Iran మధ్య జరుగుతున్న యుద్ధం ఇప్పటికే తీవ్ర రూపం దాల్చిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా నెలకొన్న పరిణామాల నేపథ్యంలో పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అన్నట్లుగా మారబోతున్నాయన్న చర్చ తాజాగా తెరపైకి వచ్చింది. దీనికి కారణం ట్రంప్ చేస్తున్న హడావిడే. అవును, పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ఐదో రోజుకు చేరుకుంది. ఇప్పటికే పరిస్థితి తీవ్ర రూపం దాల్చింది. ఇక ఇరాన్ సుప్రీం లీడర్ అలీ ఖమేనీని హతమారిస్తేనే యుద్ధం ముగుస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని తన టార్గెట్ చెప్పకనే చెప్పారు. ఈ సమయంలో వాతావరణం మరింత వేడెక్కేలా ట్రంప్ ఎంట్రీ ఇవ్వబోతున్నారనే చర్చ ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. దానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ట్రంప్ హడావిడిగా G7 వేదికను వీడి అమెరికాకు తిరుగు ప్రయాణం కావడం, తాను అమెరికాకు రాగానే అత్యవసర భేటీ ఉందని జాతీయ భద్రతా సలహాదారుకు ఆదేశాలు ఇవ్వడం ఒకటి కాగా, పౌరులంతా టెహ్రాన్ను ఖాళీ చేసి వెళ్లాలని నిక్కచ్చిగా చెప్పడం మరొకటి. దీంతో what next అనేది హాట్ టాపిక్గా మారింది. ఈ సమయంలో ఇరాన్లోని పార్తో అణు కేంద్రాన్ని ధ్వంసం చేయడమే ఇప్పుడు ట్రంప్ ముందున్న ప్రధాన లక్ష్యమని చెబుతున్నారు. అందుకు సరైన ఆయుధం GBU-57 అనే భారీ బంకర్ బ్లాస్టర్ బాంబ్ అని అంటున్నారు. ఎందుకంటే పార్తో అణు కేంద్రంలో 2023లోనే 83.7% శుద్ధి చేసిన యురేనియంను అంతర్జాతీయ అణుశక్తి సంస్థ గుర్తించింది. అణుబాంబు తయారీకి అవసరమైన 90% ఇది దగ్గరలో ఉంది. దీంతో ఓ పర్వతం లోపల సొరంగంలో నిర్మించిన ఆ పార్తో అణు కేంద్రాన్ని ధ్వంసం చేయాలని ట్రంప్ భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఈ కేంద్రాన్ని ధ్వంసం చేయడం సాధారణ బాంబుల వల్ల కాదు. అందుకే అమెరికా అంబుల పొదిలోని తురుపు ముక్కను బయటకు తీస్తున్నట్టు చెబుతున్నారు. ఇందులో భాగంగా సుమారు 20 అడుగుల పొడవు, 13,600 కిలోల బరువు ఉండే JBU-57 అనే భారీ బంకర్ బ్లాస్టర్ బాంబును వాడనున్నారని అంటున్నారు. దీన్ని B-2 spirit బాంబర్లు మాత్రమే ప్రయోగించగలవు. దీంతో కొన్ని నెలల క్రితమే ఈ రకానికి చెందిన సుమారు 5 యుద్ధ విమానాలను పశ్చిమాసియా సమీపంలోని డియాగో గాసియా బేస్కు అమెరికా చేర్చింది. మరోవైపు తాను G7 సదస్సుకు ఎందుకు వెడుతున్నానో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పిన ట్రంప్, తాను వాషింగ్టన్ ఎందుకు వెళ్తున్నానో ఆయనకు తెలియదని, కాల్పుల విరమణ గురించి కాదని, అంతకంటే పెద్దదే జరగబోతుందని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దీంతో పై ప్రచారాన్ని పలువురు కన్ఫర్మ్ చేస్తున్నారు.